ఈరోజు మన కిచెన్లో కొత్తగా హెల్తీగా ఒక రెసిపీని చూపించబోతున్నాను. కీరా దోశతో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకమైన ఫుడ్ తిని బోర్గా అనిపించినా, లేకపోతే ఇంట్లో నూడిల్స్ లేవు అనుకుంటే ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. నూడిల్స్ తిన్న ఫీలింగ్ మీకు తప్పకుండా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే రెసిపీని ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక పెద్ద క్యారెట్ అండ్ కీరా దోశని తీసుకోవాలి. క్యారెట్ కీరా దోశని రెండు వైపులా ఉండే కొనలని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కీరా దోశని వీలైనంత పొడవుగా ఉండేవి చూసుకొని సెలెక్ట్ చేసుకుంటే ఈ రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత వీటిని పీల్ చేసుకోవాలి. ఇలా రెండింటిని పీల్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా పీల్ చేసుకొని వీటిని క్లీన్ చేసుకుందాము. ఇక్కడ కీరా దోశ అనేది 250 గ్రామ్స్ వరకు, క్యారెట్ని 200 గ్రామ్స్ వరకు ఉన్నది తీసుకున్నానండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా కీరా దోశని వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇలా అంతా కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పీలర్తో పీల్ చేసుకోవాలి. వీలైనంత పొడవుగా పీల్ చేసుకుంటే మనకి నూడిల్స్ లాగా వస్తాయి. చూడండి, ఇలా వీలైనంత పొడవుగా పీల్ చేసుకోవాలి. క్యారెట్ని కీరా దోశని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వీలైనంత పొడవుగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వలన మనం తినేటప్పుడు నూడిల్స్ తినే ఫీల్ అనేది మనకు ఉంటుంది. ఇలా రెండింటిని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అల్లాన్ని ఒక అంగుళం వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలానే అల్లాన్ని కూడా ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత దీనిలో 5 స్పూన్ల వరకు పల్లీలను వేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పల్లీలని హై ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేస్తే త్వరగా మాడిపోతాయండి. సో వీలైనంత వరకు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవుతాయి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని పొట్టు తీసి కొద్దిగా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కట్ చేసుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకుంటే మాడిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని మనం ముందుగా తురుముకున్న కీరా దోశని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కీరా దోశ వేస్తే కీరా దోశ మెత్తబడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కీరా దోశని క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ వరకు కారం, ధనియాల పొడి పావు స్పూను, కొద్దిగా ఉప్పు, గరం మసాలా కొద్దిగా వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే కీరా దోశ క్యారెట్ని వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే కీరా దోశ మెత్తబడకుండా రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వేసుకున్న గరం మసాలా కారము క్యారెట్కి పట్టేలాగా ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి క్రష్ చేసుకున్న పల్లీలను వేసుకోవాలి. వీలైనంత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నూడిల్స్ కానీ నూడిల్స్ అయినా మన రెసిపీ రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.